మాది బొంతగట్టు నాగారం. నా పేరు పిల్లి భూలక్ష్మి. అది మన బొంతగట్టు నాగారంలో సమ్మక్క సారక్క టెంపుల్ దగ్గర టెండర్ వాడడం జరిగింది. వైన్స్ వాడితే ఇప్పుడు పైసలు ఫస్ట్ తారీఖు కట్టాలంటే ఫస్ట్ తారీఖు కట్టినాము. కట్టిన రోజు మాకు మందం మద్దని ఫోన్ వచ్చింది. అమ్మకుండా ఇక టెండర్ వాడిన వాళ్ళకు టెండర్కు చెప్పినాము, ఇట్లా అమ్మనిస్తలేరు మమ్మల్ని మందు. మరి మా పరిస్థితి ఏంది? నేను వేరే వాళ్ళ దగ్గర బదలు తీసుకొచ్చి నాకు ఇది టెండర్కి ఏదో సమ్మక్క సారక్కకు వల్ల ఏమైనా లబ్ధి పొందుతానని ముందుకు వచ్చిన. నాకు ఇట్లా వాడద్దా, ఇట్లా పట్టుకపోతారని తెలిసిన తర్వాత నేను ఊకున్నా. ఊకుండి కమిటీకి చెప్పి ఇట్లా పరిస్థితి మంచిగా లేదు, మరి తెలుసుకోర్రి, నాకు మందు పట్టకపోతే నాకు దీని లేదు వెనక దీని లేదని నేను వైన్స్కి మళ్ళీ రిటర్న్ అప్పచెప్పడం జరిగింది. ఇక నా పైసలు నాకు ఇయ్యరని అంటే రోజు రేపు మాపు గల్ల వలగొట్టినాక పండుగ అయిపోయినాక అంటారు. ఈ 10 రోజుల నుండి ఇప్పుడే నాకు కమిటీ అనేది సపోర్ట్ ఇస్తలేదు. తర్వాత ఎవరిని పోయి నేను అడగాలి? నాకు న్యాయం చేయండి. నాకు నా భర్త లేడు, ఇద్దరు చిన్న పిల్లలు. మరి నా పైసలు నాకు ఇప్పించకుంటే మరి మేము ఉన్న ముగ్గురం ఏదన్నా ఒకటి మందాయి చావడానికైనా ముందుకున్నాం. ఇప్పుడు మా పరిస్థితి అట్లుంది, పట్టించుకుంటలేరు. గల్ల వలగొట్టినాక ఎక్కడోళ్ళు అక్కడ పోతే నేను నా పరిస్థితి నేను ఏం చేయాలి? అమ్మనని గిట్లా టెండర్ ఎక్కువ వాడినా తక్కువ వాడినా ఏమన్నా అంటే దానికి నేను ముందు అడుగెత్తు. వాళ్ళు అన్న డేటుకు నేను 1,00,000 రూపాయలు కట్టిన రోజు తెలిసింది ఇట్లా. నాకు తెలిసినా కూడా నేను ముందుకు రాపోదు. ఇక మీరు అందరూ నాకు దయచేసి న్యాయం చేయాలి. నా పిల్లలు నాకు ఆదినం ఈ పండుగలోపు రేపు ఇయ్యాలని అనేది నాకు అప్పచెప్పాలి. పైసలు 1,05,000 డిపాజిట్ 5,000 పెట్టినా 1,00,000 రూపాయలు కట్టినాము. మాట మీద తెచ్చి ఇచ్చినాము. నేను ఏ ప్రకారంగా ఇచ్చినా ఆ ప్రకారంగా నా పైసలు నాకు అందాలని.
డబ్బులు ఎవరికి ఇచ్చిండ్రు?
చైర్మన్కు డబ్బులు 1,00,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. డిపాజిట్ అందరు కమిటీ ఉన్నప్పుడు 5,000 డిపాజిట్ పెట్టిన 1,00,000 రూపాయలు చైర్మన్ అది జాట బుక్య రాజు, అది సభావట్ రాజు, నాన్ శ్రీనివాసు ఉప చైర్మన్, వీళ్ళిద్దరు ఉండంగా కమిటీకి ఇచ్చిపోయినా నేను. సంతకం కమిటీ వాళ్ళు అమ్ముకోమని అంటారు. అమ్ముకోమని అంటే దొంగతనంగా అమ్ముకో అంటే దొంగతనంగా నేను 5,000 4,000 అమ్మి 1,61,000 ఎట్లా కట్టాలి? దొంగతనంగా అమ్మడానికే నేను ఆ పైసలు కట్టడం జరిగింది. నేను అమ్మనని చెప్పిన కమిటీ వాళ్ళు రికమెండేషన్ తోటి నెల రోజులు అంటారు. పట్టకపోయినాక ఎవరు బాధ్యులు? నా ఇల్లు మునుగుతుంది, నా పైసలు నాకేందో అప్ప చెప్పాలి అని కోరుకుంటాను.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ జేఎన్టీవీ తెలంగాణ ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers 8555828081, 9247896607.
Hi! Subscribe to JNTV Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.